వరుసగా రెండు పరాజయాల తర్వాత చెన్నై సూపర్ కింగ్స్ మళ్లీ గెలుపు బాట పట్టింది. చెన్నైలోని చిదంబరం స్టేడియం వేదికగా ఆదివారం జరిగిన మ్యాచ్లో సన్ రైజర్స్ హైదరాబాద్పై చెన్నై సూపర్ కింగ్స్ డెబ్బై ఎనిమిది పరుగుల తేడాతో బంపర్ విక్టరీ సాధించింది. గతవారం ఉప్పల్ వేదికగా ఎస్ఆర్హెచ్ చేతిలో ఓటమికి ఈసారి సీఎస్కే సొంత గడ్డపై రివెంజ్ తీర్చుకున్నట్లయింది. ఈ క్రమంలో చెన్నై మాజీ కెప్టెన్ ఎంఎస్ ధోనీ భార్య సాక్షి పెట్టిన పోస్ట్ ఒకటిప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ప్లీజ్ ఇవాళ మ్యాచ్ను త్వరగా ముగించండి, బేబీ ఈజ్ ఆన్ ది వే, కాబోయే అత్తగా నా రిక్వెస్ట్ ఇదే అంటూ సాక్షి తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో పేర్కొన్నారు. దీంతో ధోనీ అభిమానులంతా సోషల్ మీడియాలో కామెంట్లు చేస్తున్నారు. ధోనీ మామ కాబోతున్నాడంటూ శుభాకాంక్షలు చెప్తున్నారు.